సిద్ధం అంటూ ప్రకటనలు చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి అసలు నైజం మరోసారి బయటపడింది. ప్రశ్నిస్తే కేసులు, ఎదురు తిరిగితే దాడులు అన్నట్టు సాగుతున్న జగన్ మార్కు రాజకీయం మరింతగా దిగజారింది. రాప్తాడులో జగన్ సభను కవర్ చేయడానికి వెళ్లిన ఆంధ్రజ్యోతి అనంతపురం స్టాఫ్ రిపోర్టర్ శ్రీకృష్ణ మీద పెనుదాడి జరిగింది. ఆదివారం జరిగిన సిద్ధం సభ కవరేజ్కి వెళ్ళినటువంటి ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ప్రతినిధులే లక్ష్యంగా ముందే దాడికి వైసీపీ నేతలు అంతా సిద్ధం చేసుకున్నాయి. మీరు ఆంధ్రజ్యోతి అంటూ పత్రిక పేరు ఆరా తీసి ఎంపిక చేసుకుని మరీ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద విచక్షణారహితంగా వైసీపీ మూకలు విరుచుకుపడ్డారు. తమ చేతుల్లోని వైసీపీ జెండా కర్రలతో శ్రీకృష్ణ మీద కర్రలతో పటాపటామని కొడుతూ దెబ్బల వర్షం కురిపించారు. సిద్ధం సభ వేదిక నుంచి దాదాపు అర కిలోమీటర్ వరకు కొట్టుకుంటూ తీసుకెళ్లారు. దెబ్బలను తప్పించుకోవడానికి అడ్డు పెట్టుకున్న చేతుల మీద, కాళ్ల మీద కర్రలతో కొట్టారు. చేతులతో పిడిగుద్దులు గుద్దారు. తప్పించుకునే ప్రయత్నం చేసినా వదలకుండా వెంటాడారు. అక్కడ ఉన్న కొందరు శ్రీకృష్ణుని వారి నుంచి కాపాడడానికి ప్రయత్నించగా వారి మీద కూడా దాడి చేశారు. శ్రీకృష్ణ వంటి మీద వాతలు తేలేలా కొడుతూ ఉన్నారు. ఒక దశ వరకు ప్రతిఘటన ఆయన ప్రతిఘటించారు. ఆ తర్వాత శ్రీకృష్ణ సొమ్మసిల్లి పడిపోయారు. స్థానికంగా ఉన్న ఆసుపత్రిలో ప్రథమ చికిత్స తర్వాత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కి శ్రీకృష్ణ తరలించారు. ఈ దాడిని వైసీపీ సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి. ఇక ప్రతిపక్ష పార్టీ అధినేతలు, నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. జర్నలిస్టు యూనియన్లు, ప్రజా సంఘాలు జగన్ సర్కార్ మీద దుమ్మెత్తిపోస్తున్నాయి. ప్రజాస్వామ్యాన్ని మూలస్తంభమైన మీడియాని జగన్మోహన్ రెడ్డి కక్షతో కూలగడుతున్నారని తెలుగుదేశం నేతలు కన్నెర్ర చేస్తున్నారు. ఇప్పటికే tdp అధినేత చంద్రబాబు, మాజీ మంత్రి నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి సినీ, రాజకీయ పలు రంగాలకు చెందిన ప్రముఖ సోషల్ మీడియా వేదికకి స్పందిస్తున్నారు. అనంతపురంలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ మీద దాడికి సంబంధించి వైసీపీ అరాచకాలని అందరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద దాడిని ఖండిస్తూ PAWJ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. రీసెంట్గా ఎస్పీ కార్యాలయం ఎదురు జర్నలిస్టులు బైఠాయించి నిరసన దిగారు. రౌడీ మూకలను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ మూకల దాడిలో తీవ్రంగా గాయపడిన అతనికి పలువురు రాజకీయ నేతలు పరామర్శించారు. అతని మీద వైసీపీ మూకల దాడిని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీకృష్ణని ఉదయం మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు, మాజీ మంత్రులు పరిటాల సునీత, పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి, బీజేపీ నేత మాజీ MLA Gonukunta Suryanarayana, Dharmavaram TDP incharge Paritala Sriram, Sathya Sai జిల్లా tdp అధ్యక్షుడు బీకే పార్థసారథి వీరందరూ సందర్శించారు.